హలో ఫ్రెండ్స్, మరొక సినిమాతో వచ్చేసాం, జామన్. ఈ సినిమా అడల్ట్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. జామన్ అనేది ఒక స్పానిష్ పదం, దానికి అర్థం పంది తొడ. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా హాలీవుడ్ స్టార్ అందగత్తె పెనెలోప్ క్రజ్ మొదటి సినిమా. అంతేకాకుండా ఈ సినిమాలో చేసిన నగ్న సన్నివేశాల వల్ల పెనెలోప్ క్రజ్ తర్వాత చాలా ఏళ్ళు ఇబ్బంది పడింది. ఈ కథ విషయానికి వస్తే సినిమా అంతా మ్యాన్ గ్రోస్ ఎడారి ప్రాంతం దగ్గర ఉన్న ఓ చిన్న ఊర్లో జరుగుతుంది. సిల్వియా ఒక అందమైన టీనేజర్. ఆమె పేదరికం వల్ల పగలంతా ఒక అండర్వేర్ కంపెనీలో పనిచేస్తూ సాయంకాలం అదే ఫ్యాక్టరీ ముందు ఆమ్లెట్లు అమ్ముతూ ఉంటుంది. ఆమె తండ్రి తాగుబోతు. ఆమె తల్లి కార్మెన్ ఒక లోకల్ బార్ రన్ చేస్తూ ఉంటుంది. అదే బార్లో వేసిగా కూడా పనిచేస్తూ ఉంటుంది. అలా వచ్చిన దాంట్లో ఆ కుటుంబం గడుపుతూ ఉంటుంది. అయితే సిల్వియా ఎవరికీ తెలియకుండా జోస్ లూయిస్ అనే ఓ కుర్రాడితో ప్రేమలో ఉంటుంది. ఆ జోస్ లూయిస్ ఎవరో కాదు, ఆమె పనిచేసే అండర్వేర్ కంపెనీ ఓనర్ కొడుకు. ఈ జోస్కి గతంలో కార్మెన్తో అంటే సిల్వియా మదర్తో ఎఫ్ఐఆర్ ఉండేది. కానీ ఆ విషయం చెప్పకుండా ఈమెను ప్రేమిస్తాడు. ఒకరోజు ఇద్దరు బయటికి వెళ్ళినప్పుడు సిల్వియా తన కడుపుతో ఉన్నానని జోస్తో చెప్తుంది. దాంతో జోస్ అక్కడే దొరికిన ఓ సోడా can ring ఆమె వేలికి పెట్టి ఇదే మన ఎంగేజ్మెంట్ రింగ్ అని, ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. జోస్ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ కొంచితాతో తాను సిల్వియాని ప్రేమిస్తున్నా అని చెప్తాడు. ఆమె గర్భవతి అన్న విషయం మాత్రం తల్లికి చెప్పకుండా దాస్తాడు. ఆ విషయం విన్న వెంటనే కొంచిత కోపంతో రగిలిపోయి తిడుతుంది. ఆస్తి, ఫ్యాక్టరీ అంతా ఆమె పేరు మీద ఉండటం వల్ల తండ్రి ఇమాన్యుయల్ ఏమీ ఎదురు చెప్పకుండా అయ్యో పాపం అని మాత్రం ఊరుకుంటాడు. ఎందుకంటే ఇతనికి ఇదివరకు కార్మెన్ వేసిగా పనిచేసేటప్పుడు ఆమెతో ఎఫ్ఐఆర్ ఉండేది. ఎన్ని చెప్పినా కూడా జోస్ సిల్వియాని వదలకపోవడంతో కొంచిత ఒక ప్లాన్ వేస్తుంది. దాని ప్రకారం ఇంకో అబ్బాయికి సిల్వియాకి ఎఫ్ఐఆర్ ఉన్నట్లు కొడుకుని నమ్మిస్తే అతడు ఆమెను మర్చిపోతాడని ఆమె ఆలోచన. అందుకోసం ఆమె రౌల్ అనే వ్యక్తిని పెడుతుంది. ఈ అండర్వేర్ కంపెనీతో పాటు ఆ ఏరియాలో ఒక హోమ్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ కూడా ఉంది. అంటే పంది మాంసం శుభ్రం చేసి అమ్మే ఫ్యాక్టరీ. ఈ రౌల్ ఆ ఫ్యాక్టరీలో ట్రక్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. అంతేకాకుండా గతంలో ఈమె అండర్వేర్ ఫ్యాక్టరీలో మోడల్గా పనిచేయడం కోసం వస్తాడు. తాను చెప్పినట్లు సిల్వియాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే అతడికి కంపెనీ తన కంపెనీలో మోడల్గా సెలెక్ట్ చేస్తా అని ఆశ పెట్టి కొత్త బైక్ కొనిచ్చి కొన్ని డబ్బులు ఇచ్చి అతన్ని ఒప్పిస్తుంది. అంతేకాకుండా అతనితో ఎఫ్ఐఆర్ కూడా పెట్టుకుంటుంది. మొదట్లో నాటకంగా మొదలుపెట్టిన రోల్ తరువాత నిజంగానే సిల్వియాతో ప్రేమలో పడిపోతాడు.
జోస్ లూయిస్ ఎప్పటికప్పుడు తప్పించుకు తిరగడంతో విసుగు పుట్టిన సిల్వియాకి నిజం అర్థమయ్యి రోల్తో డేటింగ్ మొదలు పెడుతుంది. ఇదే సమయంలో జోస్ సిల్వియా మదర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు. కొన్నాళ్లకి సిల్వియా తనను మోసం చేస్తోంది అని తెలిసి ఎలాగైనా సిల్వియా మీద, రోల్ మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు. అందుకని రోల్ పనిచేసే ఫ్యాక్టరీకి వెళతాడు. అక్కడికి వెళ్ళిన జోస్ అక్కడ రోల్, కొంచిత ఎఫైర్ ఒకే బెడ్ మీద ఉండడం చూస్తాడు. దాంతో కోపం తట్టుకోలేక వాళ్ళ మీద దాడి చేస్తాడు. రోల్, జోస్ మధ్య ఫైట్ జరుగుతుంది. ఆ గొడవలో రోల్కి బాగా దెబ్బలు తగిలి పడిపోగా జోస్ గాయపడి చనిపోతాడు. ఈలోగా అక్కడికి సిల్వియా, కార్మెన్, ఇమాన్యుల్ వస్తారు. జోస్ చనిపోవడం చూసి సిల్వియా తన చేతికి అతను మొదట్లో పెట్టిన రింగ్ తీసి అతని బాడీ మీదకి విసిరేస్తుంది. కార్మెన్ జోస్ బాడీ ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ ఉండగా కొంచిత రోల్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఇమాన్యుల్ అక్కడి నుండి వెళ్ళిపోగా సిల్వియాకి పిచ్చెక్కి వింత వింత కలలు రావడంతో సినిమా ముగుస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో సినిమాతో మళ్ళీ కలుద్దాం.